ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. వీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎందు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయము అనేటువంటిది ఎక్కువగా పెరుగుతుంది. అయితే వీళ్ళ స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరము. అలాగే కుటుంబ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా మెసలుకోవడం అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. చిన్న చిన్న మనస్పర్ధలు అనేటువంటివి కుటుంబంలో చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించటము అనేటువంటిది అవసరము. అలాగే వీళ్ళు ఈ మాసంలో ఒకసారి రాహుకేతు పూజ అనేటువంటిది శ్రీకాళహస్తి వెళ్ళి చేయించుకురావడం అనేది కూడా ఈ రాశి వారికి ఈ మాసము ఉత్తమోత్తమము. అలాగే వీరు ఎప్పుడైనా సరే ఈ మాసంలో కొంచెం దానం చేయటము అనేటువంటిది కూడా మరి చెప్పుకోదగ్గ అంశము. ఏదైనా కావచ్చు, దానము అనంటే ఇంత పులిహోర చేసి పంచటం కావచ్చు, లేదంటే అన్నదానం కావచ్చు. మీ శక్తి కొద్దీ ఏదైనా దానము అనేటువంటిది చేయటము ఈ మాసం చాలా మంచిది. అలాగే శనివారం నాడు నరసింహస్వామి వారి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా మానసికంగా వీరు సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే వీరు ఈ మాసంలో మరి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాల అనేటువంటిది సమర్పించటము చాలా మంచిది. ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకోవడం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మానసిక ప్రశాంతత చోటు చేసుకుంటుంది. అలాగే మరి మీ కుటుంబ సభ్యుల మధ్య కూడా సఖ్యత అనేటువంటిది ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.